నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శివరుద్ర సాధు గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా, చెప్పండి.
భగవంతుడు నిరాకారుడా సాకారుడా అనే ప్రశ్న చాలా మంది అడుగుతూ ఉంటారు. ఇది ఇంకా చాలా ప్రశ్నలు నేను అడుగుతాను.
నిరాకారుడు.
ముందుగా ఈ ప్రశ్నకి సమాధానం.
<laughs> నిరాకారుడు అనేది, సహకారుడు అనేది రెండు విషయాలు. అంటే దాని మీనింగ్ కూడా చాలా మందికి తెలియాలి. సాధు లక్షణం కాబట్టి కొంచెం వివరణ స్ట్రాంగ్గా చెప్పొచ్చు. భగవంతుడు నిరాకారుడు అంటే నిరాకరించడం, సహకారుడు మీరు అన్నది ఏంటంటే సహకరించడం. ఈ రెండే అర్థాలు యాక్చువల్లీ. అంటే నిన్ను నిరాకరించడం దేనికని, నువ్వు ఒకవేళ పవిత్రంగా లేకపోతేనా, ఒకవేళ నువ్వు పవిత్రంగా ఉంటే నీకు సహకరించడమా? ఈ రెండు ప్రశ్నలు కలియుగంలో పనిచేయవు.
<laughs>
ఎందుకంటే రాముడు దేవుడు, శ్రీకృష్ణుడు దేవుడు. వాళ్ళిద్దరు ఏం చేశారంటే ఒక యుగం అంతా అయిపోయినాక వెళ్ళిపోయారు. అంటే వాళ్ళ డ్యూటీ అయిపోయింది, వెళ్ళిపోయారు. సేమ్ యాజ్ it ఈస్గా శ్రీకృష్ణుడు జగదేక వీరుడు వచ్చి యుగం అయిపోయినాక వెళ్ళిపోయాడు. అంటే వాళ్ళు వెళ్ళిపోవడానికి మాత్రమే వచ్చారు. మీరు అడిగిన సహకారం నిరాకారం ఏంటంటే, ఈ కలియుగంలో మనం ఏదైతే రాయిని పూజిస్తామో అది శాశ్వతం. ఆయన పోవడానికి రాలేడు, ఉండడానికి వచ్చాడు ఇక్కడికి.
ఉండడానికి వచ్చు
ఆయన ఉండనిస్తున్నామా మనం? కొడుతున్నాం, తిడుతున్నాం, తంతున్నాం, ఏదో అవహేళన, తక్కువ అంచనా, నువ్వేంది నేనేంది ఎన్ని చేసిన వాడు నిన్ను ఏ విధంగా సహకరించాలి ఒక విషయం.
చూస్తా.
రెండో విషయం, నిన్ను ఏ విధంగా నిరాకరించుకొని నిన్ను ఏ విధంగా ఈ విధంగా ఇలా ఉండని చెప్పడానికి ఏం చేసావని. నీకు కుటుంబాల విలువలు లేవు, దేవుడి విలువ లేదు, సమాజం విలువ లేదు, మంచి చెడు, ఆడపిల్లలు, చిన్నపిల్లలు, యువతి యువకులకు విచక్షణ, ఇన్ని విలువ లేని దగ్గర నీకు ఏ విధమైన సహకరణ దేవుడు చేయాలి? దేవుడు ఎక్కడ సహకరణ నీకు చేస్తున్నాడు ఇప్పుడు తెలుసా అమ్మా? నీ తప్పు తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నావు కదా, అన్నీ చేసినాక కూడా నువ్వు వచ్చి క్షమించడున్నావు కదా, అక్కడ చేస్తున్నాడు నీకు సహకరణ. మళ్ళీ నిన్ను బయటేస్తున్నాడు. మనోళ్ళు ఏమనుకుంటారంటే బయట వేసినప్పుడల్లా తప్పే చేస్తున్నానే కానీ నన్ను నిరాకరిస్తున్నాడేమో, నన్ను మార్చుకోవడానికైనా నన్ను తిరస్కరించి సహకరించే విధంగా ఒక వే ఇచ్చాడేమో అని చెప్పే గురువులు లేరు ఇక్కడ. ఇందాకే మనం మాట్లాడుకున్న వర్డ్, ఒక వ్యక్తి ఒక విగ్రహాన్ని పెట్టాడు అనుకో తల్లి, ఒక గుడియో ఒక గోపురమో పవిత్రత సంపాదించేశాడు, మొత్తం లక్షల మంది తండోపతండాలుగా వచ్చారనుకున్నాం.
అనుకో.
అక్కడ లక్షల మంది తండోపతండాలుగా మారి లక్షల మందిని మార్చుకోగలగడమే భగవంతుడి సహకారం. ఇక్కడ మారుతుందల్లా ఏమిటి? ఆ గుడి, ఆ ఆశ్రమం, అందులో ఉన్న చెట్లు పొట్లు ఇంకా అన్నీ పెరుగుతున్నాయి. మరి ఇక్కడ లోక కళ్యాణం ఎక్కడ జరుగుతుంది? తక్కువ శాతంగా కనబడుతుంది. మీరు అడిగిన సహకరణ నిరాకరణ ఏంటంటమ్మా, నిన్ను నిరాకరిస్తున్న దగ్గర డబ్బు బాగా కలుగుతుంది. గమనించాల్సిన విషయం. ఎందుకంటే నువ్వు తప్పుల్లో ఆయనకి చిక్కేంతవరకు ఆయన చేసే వ్యూహం ఇది, అది గమనించాల్సిన అవసరం ఉంది.
ఓ, అంతా దేవుడు మాయేనా?
మాయ ఇప్పుడు పుట్టింది, పుట్టించింది, చేసింది అన్నీ అని శివుడే అని చెప్పాం.
వారే కదా.
ఆయన్నే కాబట్టి ఆయనకు తెలియదా నీకు ఏమి ఇయ్యాలో? ఆయననా నీవు ఈరోజు ఇక్కడ సృష్టించి ఇక్కడ మనం ఇట్లా ప్రతిష్టాపించి ఇక్కడ ఉన్నది అని చెప్పడం. ఇందులో భగవంతుడి సహకారం ఏంటంటమ్మా, ఒక గురువు మనకిచ్చే ఆ గురు ఉపదేశం సందేశం ఏదైతే ఉంటుందో దానివల్ల భగవంతుడు నీ నాలుకకి సహకరణ ఇస్తాడు, దానివల్ల వందల మందిని మార్చు. ఈ సహకరణ లేదు కదా. కొబ్బరికాయ కొడితేనే భగవంతుడు వింటాడు, పువ్వుల దండ పెడితేనే వింటాడు అన్న ఈ సమాజంలో మరి ఏ విధంగా నీకు భగవంతుడు సహకరిస్తాడు చెప్పమ్మా? ఆయనైతే గంగ నెత్తి మీద పెట్టుకున్న వాడికి హారతులు తర్వాత అభిషేకాలు అయితే అడగలేడు. మన ఇష్టం. మీరు అడిగిన ప్రశ్నలు కొంచెం మళ్ళీ డీప్గా వెళ్తాము. నిరాకారుడు తర్వాత సహకారుడులో రెండు, చలనం ఉన్నవాడు, చలనం లేనివాడు. అసలు కలియుగంలో రాయికి చలనం ఎక్కడిది మరి? శాశ్వతంగా ఉన్నాడు ఆయన అక్కడ. ఆయన ఉన్నాడు అని తెలుసుకోవడమే నీ సహకరణ. మన వాళ్ళు ఏమనుకుంటారు అంటే అందులో కానీ లేచి వచ్చేసి ఇక నీ నెత్తి మీద చేతులు పెట్టేసేసి పద వెళ్దాం నాయన అంటాడని.
అలా ఉంటేనే దేవుడు అన్నట్టు భావిస్తారు.
ఇది ఆయన అనేది నీ అంతరాత్మని నా ఆత్మలో కలిపి చూడు, అప్పుడు నేను కనబడతా కదా పవిత్రమైన పరమాత్మలాగా మనలోనే అని చెప్పినది సహకరణ.
మనలోనే దేవుడు ఉంటాడు.
ఇప్పుడేమైందంటే కోరిక కోరుతాడమ్మా ఈయన, మామూలుగా కోరిక ఈసారి వచ్చేసేయాల టాప్ ఎల్లా అని అమెరికాలో, అది కూడా నడి మధ్యలో రావాలి సీటు గోల్డ్ మెడల్తో పాటు. ఇక అది రాకపోతే ఒకటే ఇసురుతాడు బొక్కిగా, నువ్వు లేనే లేవయ్యా, ఈయన లేదు కాక ఈయన తాగేసేసి చుట్టుపక్కల చెప్తాడు ఈయన లేడు అని.
దేవుడే లేడు.
ఇప్పుడే నువ్వు ఈ ఎగ్జామ్ రాసి 2 మార్కులతో ఫెయిల్ అయిన నీవు ఎన్ని ఎన్ని లక్ష్యాలలో సాధించాలి, ఎన్ని ఎన్ని లక్ష్యాల్లో ఫెయిల్ అయ్యావని ఆయనకు తెలుసు. మరి ఇది తెలుసుకోలేము కదా మనం. ఇక్కడ లోపం ఎక్కడుందంటమ్మా, భగవంతుడు నిరాకారుడు సహకారుడు కాకుండా ఒకే ఒక విషయం ఎప్పుడైతాడంటమ్మా, నీ మనసుతో చూసినప్పుడు ఆయననే శాశ్వతత్వం అవుతాడు. ఆయన శాశ్వతమే, నువ్వు ఉన్నా లేకున్నా రాయి అలాగే ఉంటుంది. కానీ ఆ రాయి ఎందుకు కలియుగంలో వచ్చింది తెలుసా అమ్మా?
కరెక్ట్.
కొన్ని రోజుల క్రితము, ఇది చాలామంది గురువులకు తెలుసు, నన్ను తప్పు పట్టినా చెప్తాను, ఒక 200-300 సంవత్సరాల క్రితం విగ్రహాల నుంచి దేవతలు వచ్చేవాళ్ళు. ఇది ఉన్నది మన దగ్గర. మనం కొన్ని సినిమాలలో చూస్తాం, ఇలా కూర్చోగానే అలాగే అమ్మ లేచి వచ్చేస్తుంది, ఇలా కొన్ని మాట్లాడి ఈ సందర్భాలు సినిమాల్లో చూసాం.
మాట్లాడుతుంది.
వాళ్ళకైతే ఊహలకు రాదు కదా విగ్రహాల నుంచి రావాలని. ఈ శాస్త్రం యాన్షియంట్ డేస్లో ఉండే అలాగా. అప్పట్లో చూడండి, మన శివాజీ మహారాజు వాడిన ఆయుధం అమ్మనే ఇచ్చిందన్నారు. మరి ఎలా ఇచ్చారు?
స్వయంగా అమ్మవారు.
మరి ఇది రుజువు ఉంది కదా. జగద్గురు ఆదిశంకరాచార్యుల చేతిలో ఉన్న ఆయుధం కూడా అమ్మ కాళిక మాత్రమే ఇచ్చిందని చెప్పి అంటారు. ఇలా కొన్ని ఉన్నాయి ఆయుధాలు, అంటే వాళ్ళు ప్రత్యక్షంగా వచ్చే ఇచ్చేస్తారు ఇలా కదా. ఇలాంటిది మన దగ్గర ఉన్నది ఎందుకు తగ్గించారు తెలుసా? ఇంకా ప్రతి ఓడు అడగడం మొదలు పెట్టేశాడు. న్యాయం చేసిన వాళ్ళు అడిగారు, అన్యాయం చేసిన వాళ్ళు అడిగారు, అధర్మం చేసిన వాళ్ళు అడిగారు, ధర్మం చేసిన వాళ్ళు అడిగారు.
అందరూ ఏమన్నారు పిలుస్తారు.
ఇయ్యకపోతే నువ్వేంది అని అన్నారు, మా ఊర్లో తిరగవద్దన్నారు, నీకేం హక్కు అని అన్నారు. జగద్గురు ఆదిశంకరాచార్యులను ఎన్ని ఊర్లు అడ్డుకోలేవు మీరు ఆలోచించండి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని బలగానపల్లిలోని ఎలగొట్టేశారు ఆయనని. ఆయన ఎక్కడో ముచ్చట్ల గుట్టలో రవ్వల కొండలకి వెళ్ళి దాచుకున్నాడు, అంటే రాసుకోవడానికని. ఇలా ఎంత రిజెక్షన్స్ వచ్చినా కూడా వాళ్ళు ఎందుకు ఎంత మన సమాజానికి ఉపయోగపడి రాశారంటే అది కదమ్మా అసలైన శాశ్వతత్వం. ఇప్పుడు ఆ పుస్తకాలే మనం కాపాడుతున్నాయి కదా. ఇలా ఉండేది అని తెలుసుకోవట్లేరు మనోళ్ళు.
గ్రంథాలు.
అలా రానున్న రానున్న రోజుల్లో దేవతలు ఎందుకు వస్తలేరు ఆలోచించారా? నీ స్వార్థం కోసం విగ్రహాలను చూడడం మొదలుపెట్టినప్పటి నుంచి ఆయన విగ్రహంలోనే పరిమితుడైపోయాడు. ఇప్పుడన్నా వినమంటున్నాడు, ఇంకా నేను వింటూనే ఉన్నాను చెప్పేది, నేను విగ్రహంలో నుంచి బయటికి రావడం మానేసినా కానీ విగ్రహంలో లేనని చెప్పలేడు కదా.
అవును.
అందులో ఉన్నాడు కదా. అది గమనించలేని నీవు నిజంగా నిరాకారుడవి, నిజంగా నీవు సహకారుడవి. భగవంతుడు ఎప్పుడు కూడా శాశ్వతత్వమైన స్థితి గతి అయిన పంచభూతాలకు అధిపతి. ఇప్పుడు గాలి ఉంది తల్లి, నిప్పు ఉందమ్మా, తర్వాత ఈ భూమి ఆకాశం ఉంది. ఇవన్నిటినీ ఏ హక్కు ఉందని నువ్వు అనుభవిస్తున్నావు ఇక్కడ? నీవు తెచ్చిందా గాలి?
నిజమే కదా, పంచభూతాలు
మీ తాత ముత్తాతలు తెచ్చిందా? ఈ అగ్గి ఎవరు కనిపెట్టారు? ఇవన్నీ ఎక్కడి? ఎక్కడో పుణ్యకాలం నుంచి మన తాతల ముత్తాతల నుంచి వచ్చిన ఆ రాజరికమైన ఋషి పరంపర మనది.
మరి వచ్చినవి.
మరి ఏ హక్కులు లేనిది నువ్వు బతుకుతూ ఉంటే అన్ని హక్కులు నీకు ఇచ్చిన ఆయన ఎలా బతకాలమ్మా?
నిజం.
కాబట్టి ఏంటంటే మీరన్న ప్రశ్న కొంచెం నేను డిపెండెన్సీ తగ్గించి మాట్లాడినా దాంట్లో ఉన్న అంతరార్థం ఇదే.
అర్థమైంది.
చాలామంది ఏమనుకుంటారంటే అమ్మ ఆయన ఎలా చెప్పిండో అనుకుంటారు కదా. శాశ్వతమైన పూజలు చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు చూడమ్మా, అలాంటి వాళ్ళకే దర్శనం ఇయ్యాడు ఆయన. ఈ జన్మ మాత్రమే నీది. ఈ జన్మ పొందడానికి గత జన్మలో ఏం చేసావో ఆయనకి తెలుసు. అది తెలుసుకున్న రోజే ఈ జన్మకు విలువ వస్తుంది. చాలామంది ఏమంటారు తెలుసా, మేము బాగానే ఉన్నాంగా, మా అమ్మ బాగానే కన్నది కదా, మా నాన్న బాగానే కన్నారు, మాకు ఎందుకు దర్శనం అయితే లేదంటారు. ఎన్ని ఉన్నాయి లైవ్ ఎగ్జాంపుల్. ఇప్పుడు ముఖేష్ అంబానీ కొడుకు ఆయన గారు ఉన్నారు కదా, కొంచెం బొద్దుగా ఉంటాడు.
అవును.
ఏ పాపం చేశాడని ఆయన గారికి అలా పుట్టాడు? పుణ్యం చేసిన వాళ్ళే కదా వాళ్ళు, బాగా లక్షల కోట్లు ఉన్న వాళ్ళే కదా. గాలి ఈ సరకారతో కొట్టుకుంటారంట వాళ్ళు. కేవలం ఆ అబ్బాయిని అలా కనిపెట్టేశారు అంతే. ఉన్నాడంటే ఆయన నన్ను ఖాళీ చూడ్డానికి మాత్రమే పెట్టుకున్నట్టు ఉన్నాడు ఇప్పుడు అంతే అమ్మ. భగవంతుడు తెలివి చూసారా? అట్లాంటి ఉన్న దగ్గర ఆయనకి ఒక పవర్ లాగా ఒట్టించుకోవాలి చూడండి.
చాలా నిజం.
అట్లాంటి వ్యక్తుల్నే ఆయన కంట్రోల్ చేసేసుకుంటున్నాడంటే సహజ సిద్ధమైన జీవితాలు కూడా పరమాత్ముడియే కదమ్మా. ఇది మీరు అన్న కొంచెం లోతైన ఆలోచనమ్మా.
నిజం. తెలుసుకోవాలి ఇది అందరూ, ప్రతి ఒక్కరు.
తెలుసుకోవాల్సిన విషయం చాలా ఉంది, ఇంకా చాలా చేయాలి మనము.
చాలా చక్కగా వివరించారు గురుగారు. నమస్కారం.
నమస్కారం అమ్మా.